హైదరాబాద్ నగరంలోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్‌లో చేప ప్రసాదం పంపిణీని మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ప్రారంభించారు. మంత్రి పొన్నం ప్రభాకర్‌కు బత్తిని కుటుంబం చేప ప్రసాదం అందజేసింది. అనంతరం బత్తిని కుటుంబ సభ్యులు ప్రజలకు చేప ప్రసాదం పంపిణీ చేస్తోంది. 13 కౌంటర్ల ద్వారా బత్తిని కుటుంబం చేప ప్రసాదం అందజేస్తోంది. 2 రోజుల పాటు చేప ప్రసాదం పంపిణీ జరగనుంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. చేప ప్రసాదం కోసం కేవలం తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఒడిషా, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుండి కూడా ఆస్తమా బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు. చేప ప్రసాదం కోసం వచ్చిన ప్రజల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఈసారి 42 క్యూ లైన్లను ఏర్పాటు చేశారు.
178 సంవత్సరాల నుంచి బత్తిని కుటుంబ సభ్యులు దూద్ పోలి నుంచి ఎగ్జిబిషన్ గ్రౌండ్ దాకా లక్షలాది మంది ఆస్తమా పేషెంట్లకు వారి విశ్వాసాలకు అనుగుణంగా చేప ప్రసాదాన్ని మృగశిర కార్తీ రోజు వేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించినాయి. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బత్తిని కుటుంబ సభ్యులకు సంబంధించిన చేప ప్రసాద పంపిణీ ఏర్పాట్లన్నీ ప్రభుత్వ పరంగా 15 రోజుల ముందు నుంచే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగద్దని అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది.
ఈ మృగశిర కార్తెలో చేప మందు వేసుకుంటా ఉన్నాను. ఇది బ్రహ్మాండమైన ఔషధం. 96కు ముందు చాలా ఇబ్బందులు ఉండేవి నాకు. ఎప్పుడైతే నేను చేప మందు వేసుకోవడం మొదలుపెట్టినానో ఈనాటి వరకు చిన్న సమస్య లేకుండా ముందుకు నడుస్తూ ఉంది. ఈ మందును ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్యులు అందరం కూడా వీటికి అన్ని సౌకర్యాలు కలగజేయాలని ప్రభుత్వ పరంగా ఆదేశం ఇవ్వడం జరిగింది.